హజరత్ జహంగీర్ పీర్ దర్గా అభివృద్ధిపై రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్దితో ఉందని అభివృద్ధిపై గొప్పలు చెప్పానని అభివృద్ధి ఏంటో చూసి చూపిస్తానని శంకర్ అన్నారు రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం చిత్తూరు మండలంలోని హజరత్ జహంగీర్ పీర్ దర్గాలో దర్గా ఉత్సవాలను ఉత్సవాలను షాద్నగర్ ఎమ్మెల్యే రాష్ట వక్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుస్సేని మాజీ ఎమ్మెల్యే చౌలపల్లి ప్రతాపరెడ్డితో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా దర్గాలో ప్రత్యేక ప్రార్థనతో గంధోత్సవం కార్యక్రమాన్ని చేపట్టారు హజరత్ జహంగీర్ పీర్ బురాన్ పీర్ బాబాలకు గంధంతో అభిషేకించారు ఈ మాట్లాడుతూ జహంగీర్ పీర్ దర్గాను నమ్ముకున్నందుకు తాను బాగుపడ్డానని నేడు ఈ స్థితిలో ఉండడానికి కారణం బాబానే అని అన్నారు గత పదేళ్లు దర్గా అభివృద్ధిపై నిర్లక్ష్యం జరిగిన మాట వాస్తవమేనని అయితే వాటిని పక్కన పెట్టి అభివృద్ధి పనులు కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు అభివృద్ధిలో భాగంగా బైపాస్ రోడ్ నిర్మాణంతో పాటు ఆర్టీసీ బస్ స్టేషన్ నిర్మాణం కోసం ప్రణాళిక చేపడతామన్నారు హుస్సేని మాట్లాడుతూ పాలమూరులో కొనసాగుతున్న జహంగీర్ పీర్ ఐటీఐ విద్యా సంస్థలు వచ్చే సంవత్సరం నాటికి రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ కు రాష్ట్ర వక్ బోర్డ్ చైర్మన్ అజ్మతుల్లా హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశస్సులతో రాష్ట్రంలో సర్వంతో ముఖాభివృద్ధి కొనసాగుతుందన్నారు

महीने पहले मेरे बोर्ड की जानब से हम यहाँ कर यहाँ के कमिश्नर साहब को हम एक लेटर लिखे है हैं कि यहाँ पर लोग आए इसलिए मैं खुद यहाँ पर कमिश्नर को लेटर लिखा हूँ दो महीने पहले एक पुलिस का परमेंट एक होने के लिए यहाँ पर इंशाला आने वाले दिनों में इस बार हम क्योंकि हुकूमत आने के बाद पहले पहला ये

तमाम शिकायतों को दूर करने की हम कोशिश करेंगे और मैं आप खास तौर पर मीडिया वालों का यहाँ पे शुक्रिया अदा करता हूँ क्योंकि आप लोग वक्तन जो जो भी इश्यूज हमारे पास लेके आते हैं हम उनको दूर करने की कोशिश करते हैं यकीन कुछ मसाइल है हम मानते हैं लेकिन उसको आइंदा आप तमाम लोगों की मदद से हम लोग हुकूमत के मदद से ये, ये जो भी शिकायतें हैं उसको हम दूर करेंगे और आने वाले दिनों में इसको ज्यादा से ज्यादा डेवलप करने की हम कोशिश करेंगे फिर एक बार आप तमाम लोगों को मैं मुबारकबाद देता हूं और यहां पर मैं जो इंतजाम किए हैं इसके लिए जो कोई भी कमी पेशी आई उसको रखते हुए आई कमी को पूरी करने की कोशिश करेंगे बहुत बहुत धन्यवाद आप एक मास्टर आप जेपी दरगाह के जो जेपी आईटीआई आए है आईटीआई आए में इस बार अलहमद एडमिशन लिए है मेरा एमएलए साहब का और हमारे मुकामी माइनॉरिटी फाइनेंस कारपोरेशन के चेयरमैन उबेदुल्ला कोतवाल साहब से हमारे डिस्कशन हुआ है उसके ऊपर अभी जो वहाँ पर जो एम्प्लॉज थे हम उनको रेगुलराइज किए हैं इस बार मैं आने के बाद ही रेगुलराइज किए हैं और आने वाले दिनों में उसके आई टी को कैसा डेवलप करना है डेवलप करके और इंफ्रास्ट्रक्चर को बढ़ाने की कोशिश करेंगे जहाँ तक आपका सवाल है ये। आए, यहाँ पर कहाँ पॉसिबिलिटी होता है उसको शिफ्ट करने के लिए हम कोशिश कर रहे हैं कि वो भी हम डिस्कस करेंगे टेक्निकल है और जहाँ तक रोड उसका मास्टर प्लान क्या है मास्टर प्लान का, का भी हमारा डिस्कशन है इसको अगर मास्टर प्लान बेहतर रहता है आउटर एनवायरनमेंट बेहतर रहता उसके ऊपर प्लान करके जो बेहतर रहता है प्लान किस तरह टेक्निकल का नेम एमएल ले कर टेक्निकल का पॉसिबिलिटी होता है 100% एडिशन से प्रयास करता हूं बाकी टेक्निकल में सर डिस्कस और ये का बारे में ఉన్నాయి సమర్పించడం జరిగింది కాకుండా యావత్ తెలంగాణ మొత్తం కూడా పవిత్రంగా భావించే ఈ జాంజిప్రగా వాస్తవానికి భక్తులకు ఒక నమ్మకం ఈ బాబా దగ్గరకు వస్తే దర్శించుకుంటే వారికున్న కష్టాలు వాళ్ళకున్న బాధలను కీర్త అనేది మేమందరం కూడా చిన్నప్పటి సందు కూడా ఎడ్ల బండ్లు కట్టుకొని వచ్చేవాళ్ళం అప్పుడేమో కందూరు అంటున్నారు తెలుగు భాషలో కందూరు చేస్తున్నారు కందుకు న్యాజ్ అని ఇప్పుడు అంటున్నారు అప్పుడేమో అనే అనేవాళ్ళం మేమందరం కూడా ఎడ్ల బండ్ల మీద మా పెద్దలు మా అందరం కూడా పెద్ద కోటా బండ్లు బండ్లను కట్టుకొని పెద్ద పెద్ద మేకపోతులను గొర్రపోటీలను తీసుకొని బండ్లను కట్టుకొని వచ్చేవాళ్ళం చాలా పవిత్రంగా బాబా దగ్గర వచ్చి ఆ పూజలు చేసుకొని దర్శించుకుంటే ఒక నమ్మకం మంచి జరుగుతుంది అనేది వాస్తవానికి ఎంత మంది బాబా దగ్గర నిజాయితీగా ఎవరైతే భక్తులు ఉన్నారో వారందరికీ మంచి జరిగింది అందులో నేను ఒక మంచిది మంచి మంచి జరిగింది మంచి జరిగిందని ఒక ఇక్కడ ఎవరైతే భక్తులకు నమ్మకం ఆ నమ్మకాన్ని బాబా దగ్గర మంచి జరుగుతుంది కాబట్టి ఆ నమ్మకాన్ని ఉమ చేయకుండా గతంలో కూడా నాకు తోసిన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం అప్పుడు డెవలప్మెంట్ కమిటీ కూడా ఉండే నేను మొన్ననే అద్మతులు అన్నప్పుడు కూడా చెప్పిన అన్న గతంలో రాజశెకరేట్ ఉన్నప్పుడు మేము చిన్న చిన్న కార్యక్రమాలు చేసా ఉన్నా అంతా బాగుంటారు అని చెప్పినాం ఈ పది సంవత్సరాలు ఏమైందో అందరికి తెలిసి అనబోదు పవిత్రమైన రోజు వేరే మాట్లాడద్దు కాబట్టి వాళ్ళ విజ్ఞత వదిలేస్తున్నాం వాళ్ళ నిజాయితీ వాళ్ళకు వదిలేస్తున్నాం నేను అద్మంతులు ఇప్పుడు మాట్లాడుకున్నాం ఎంతో కొంత మనకు ఈ దర్గా దర్గలో వాస్తవానికి ఉన్న కూడా చెప్పిన భక్తులకు చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇట్లా ఈ యొక్క ప్రయాణికులు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఒక బస్ స్టాండ్ కు భూమి ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు ప్రభుత్వంతో దాన్ని కూడా మంజూరు చేస్తాం నేను అదేవిధంగా ఒక బైపాస్ చేస్తున్నాం పెద్ద గొప్పలు చెప్పం కానీ ఈ రద్దీ తగ్గడానికి ఒక బైపాస్ వేసి ఈ దర్గాకు ఇంకా ఒక అన్ని విధాల దీనికి ఒక రూపం నేదలుచుకున్నాం నిజంగా అభివృద్ధి కార్యక్రమంలో కొంత మాట దక్కిందనేది కొందని వాస్తవం మేము మాట తప్పకుండా చేయకుండా చెప్పకుండానే మళ్ళా ఉత్సం వరకు మా ప్రభుత్వం వచ్చింది ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికి తెలుసు ప్రతి మైనార్టీ కూడా వాళ్ళ ఆశీస్సులతోని ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఇవాళ పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా అయింది కాబట్టి ఆ తప్పకుండా ఆ బాబా సన్నిధిలో మేము కూడా ఎన్నో సలుగా న్యాసం చేసినాం ఒప్పుకున్నాం వాస్తవాలు ఆ బాబా దీవెనలతోనే ఇవాళ రాష్ట్ర